Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, కొంతమంది మన సిస్టర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు ఏంటంటే, ఇంకా డెలివరీ అనేది కొంచెం దగ్గరలోనే ఉందక్క, కానీ అప్పుడప్పుడు పొట్ట కొంచెం టైట్గా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది, పొత్తి కడుపులో గుంజినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అక్క. సో డెలివరీ దగ్గరలోనే ఉంది, సో ఇది దేనికి సంకేతం అక్క, ఇలా అయితే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతూ ఉంటారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే డెలివరీ టైం అనేది దగ్గర పడుతూ ఉంటే పొత్తి కడుపులో అప్పుడప్పుడు నొప్పిగా అనిపించడం, లేదా పొత్తి కడుపు గుంజినట్టు అనిపించడం, పెల్విక్ దగ్గర గుంజినట్టు అనిపించడం, ఇలాంటివి చూస్తూ ఉంటారు సిమ్టమ్స్.
కొంతమంది వెళ్ళిపోదాం.
ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, సో నార్మల్గా మనకి డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటే బేబీ కిందికి డ్రాప్ అవుతుంది. సో కిందికి డ్రాప్ అవడం వల్ల ఏంటంటే, సో మనకి బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అనేది వస్తూ ఉంటాయి అనమాట. సో ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అంటే మనము మన వాడుక భాషలో ఏం చెప్తాము అంటే చలి నొప్పులు అని చెప్తూ ఉంటాం. సో ఈ చలి నొప్పులు ఎందుకు వస్తాయి అంటే మనకి మరి ఫ్యూచర్లో నార్మల్ డెలివరీ అవ్వడానికి ముందే మనకి ఆ మజిల్స్ని సెట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి నార్మల్ డెలివరీ కోసం సో అది అంతా కూడా ప్రిపేర్ అవుతూ ఉంటాయి. సో ఇట్లాంటి సందర్భాలలో మనకి అప్పుడప్పుడు పొత్తి కడుపులో నొప్పి అయితే వస్తూ ఉంటుంది. సో మీరు ఇక్కడ కన్సిడర్ చేయాల్సింది ఏంటంటే, పొత్తి కడుపులో నొప్పి స్టార్ట్ అయింది అంటే అంటే మనకి డెలివరీ టైం దగ్గర పడుతుంటే, అంటే తొమ్మిది నెలల స్టార్టింగ్లో కానీ ఎనిమిది నెలల చివరిలో ఇట్లాంటి నొప్పి మీకు వచ్చింది అంటే మీరు ఏంటి మీరు ఒక్కటే అబ్జర్వ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనకి ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అంటే మనకి చలి నొప్పులు అనేవి ఏంటంటే కొంచెం సేపు వస్తాయి తగ్గిపోతాయి, కొంచెం సేపు వస్తాయి తగ్గిపోతాయి అంతే. కానీ నార్మల్ డెలివరీకి సంబంధించిన పెయిన్ కనుక స్టార్ట్ అయితే సో ఆ పెయిన్ అనేది మనకి అవర్స్ అనేవి కొంచెం కొంచెం టైం గడుస్తూ ఉంటే ఆ పెయిన్ అనేది కొంచెం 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 ఎక్కువగానే అవుతుంది అనమాట, చాలా సివియర్గా వెళ్ళిపోతుంది ఇంకా పెయిన్. కానీ మనకి ఈ నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అయితే మట్టుకి అలా ఉండదు, కొంచెం సేపు రావడం, ఒక టెన్ మినిట్స్ తర్వాత రావడం తగ్గిపోవడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఆ పెయిన్లో కూడా ఏం పెద్దగా తేడా ఉండదు, అంటే బాగా సివియర్గా రావడం అట్లా ఏముండదు, కొంచెం కొంచెం వస్తూ ఉంటాయి. సో ఇట్లా వస్తే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు అంటే చా ఫస్ట్ అయితే ఒకసారి పెద్దవాళ్ళకి చెప్పండి. సో మనకి నార్మల్ డెలివరీ అయ్యే ముందు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, ఉమ్మ నీరు లీకేజ్ అవ్వడం కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే సిమ్టమ్స్ ఏమైనా రెడ్ కలర్లో డిశ్చార్జ్ అవ్వడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. ఇవి ఈ బ్రాక్టన్ హిక్స్ సంకోచాలు అయితే అట్లాంటివి ఏమీ ఉండవు, జస్ట్ వచ్చి వెళ్ళిపోతుంటుంది నొప్పి, పొట్ట టైట్ టైట్గా అనిపించడం అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో ఇట్లా వస్తే మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ డెలివరీ డెలివరీ నార్మల్ డెలివరీకి పెయిన్ స్టార్ట్ అయితే మట్టుకి అది కొంచెం కొంచెం చాలా పీక్ స్టేజ్కి వెళ్ళిపోతాయి నొప్పులు. సో అందుకే ఇవి మీరు కొంచెం అబ్జర్వ్ చేసుకోండి అన్నమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే మనకి నొప్పి, నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నొప్పి అనేది ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ కావడానికి అవన్నీ కూడా సిట్రస్ అంటే రెడీ అవ్వడం వల్ల మనకు ఆ నొప్పి అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.